ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలో సింగభూపాలెం చెరువు కింద ఉన్నటువంటి ఈరోజు లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ కాలువల్లో ఉన్న పూడికలు తీసివేయాలని, అదేవిధంగా కాల్వలపైన ఉన్న జంగిల్ కటింగ్ చేయాలని, తూముల దగ్గర షటర్లు మరమ్మతు చేయాలని కోరుతూ ఈరోజు రైతు సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కున్సత్తు ధర్మ, తెలంగాణ కౌలు రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు నల్లగోపు పుల్లయ్య, సుజాత నగరం మండల నాయకులు బచ్చలకూర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ లేకపోతే జంగిల్ కటింగ్ కానీ చేయకుండానే ఆ నీళ్లు వదిలేశారు. అది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నీళ్లు ఏదో మామూలుగా పోతున్నటువంటి స్థితి ఉంది. కానీ అదే పొడిక కనుక తీసి ఉండేది ఉంటే ఈ నీళ్ళంతా కూడా ఇవాళ రైతులకు చేరేటువంటి స్థితి, ఇవాళ దమ్ములు కూడా అయిపోయి నాట్లు వేసుకునేటువంటి స్థితి ఉండేది. కానీ ఇవాళ నారు కూడా చూస్తే దాదాపు నెల దాటిపోయింది. వీళ్ళు నీళ్ళు వదిలి కూడా వారం దాటుతుంది, అయినప్పటికీ కూడా చివరి నీళ్ళకి ఇంకా నీళ్ళు అందలే. ఇప్పటికి కూడా ఏఈ గారికి డి గారికి అడిగితే మాకు ఈ సిల్టు తీయించడానికి ఫండు లేదండి మా దగ్గర, అందుగురించి మేము చేయలేకపోతున్నాం, అందుగురించి అతి త్వరలో చేపిస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ కారణం చేత ఇవాళ రైతులు సింగభూపాలెం కింద రెండు వేల ఒక వంద ఎకరం పారు కూడా ఉంది. ఈ రైతులందరికీ చివరి భూములకు నీళ్ళు అందేటువంటి స్థితి లేదు. అందుగురించి చాలా తొందరగా ఈ కాలువలో ఉన్నటువంటి పూడికలు, చెత్త చెదారం, జంగల్ కట్టింగ్, తర్వాత మోరీలున్న కాడ సిల్టులు తీపిచ్చేసి సిల్టులు తీపిచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఛానల్ అవి కూడా శుభ్రంగా చేసుకుంటే నీళ్లు చాలా తొందరగా అందేసి కింది దాకా పోయేటువంటి స్థితి ఉంది.
ఒక్క నిమిషం ఉండండి, నేను అవి చూపిస్తా ఉంటాయి. మీరు ఏం మాట్లాడుతున్నారో నేను అవి చూ చూపిస్తా.
Sir, N twenty four TV వాళ్లకు మా యొక్క రైతు సంఘం తరఫున ధన్యవాదాలు. నా పేరు కున్సోతు ధర్మ, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిని. ఈ రోజున ఇక్కడ సింగభూపాలెం ప్రాజెక్టు మూడో కాలువ కాడ ఉన్నాం. నీరైతే వదిలారు, కానీ కాలువలో ఉన్నటువంటి పూడిక కానీ, లేకపోతే జంగిల్ కటింగ్ కానీ, లేకపోతే మోరీల కాడ ఉన్నటువంటి క్లీనింగ్ కానీ అవన్నీ ఏమీ చేయకుండానే నీళ్ళు వదిలేస్తే ఆ నీరంతా కూడా వృధాగా ఎక్కడి పోతున్నటువంటి స్థితి ఉంది. అదే చివరి భూముల దాకా పిల్ల కాలువలకు కూడా నీరు పోవాలంటే మెయిన్ కాలువల యొక్క పూడికలు సిల్టులు తీసి దాని తర్వాత మాత్రమే నీరు వదిలితే రైతుకు చేరుకునేటువంటి స్థితి. ఈ రోజున చూస్తే ఇరవై ఒకటో తారీఖు ఏడో నెలలోనే చెరువు అలుగుబడ్డటువంటి స్థితి ఉంది. నార్లు పోసి కూడా దాదాపు ఇప్పటికే నెల దాటిపోయింది. ఇప్పుడు నీళ్ళు వదిలితే ఇప్పుడు దమ్ము చేయాలని ఇంకొక వారం పది రోజులు పట్టుకునేటువంటి స్థితి ఉంది. అందుగురించి రైతులు సింగభూపాలెం చెరువు కింద ఈ కాలువలు పూటికలు తీయకపోవటం వల్ల, ఈ సిల్టు తీయకపోవటం వల్ల, ఈ జంగిల్ కటింగ్ చేయకపోవటం వల్ల రైతులు నష్టపోయేటువంటి స్థితి ఉంది. ప్రభుత్వ అధికారులను అడుగుతా అంటే మాకు ఫండు లేదండి, అందుగురించి మేము చేయలేకపోతున్నాం అనే మాట చెప్తున్నారు. కానీ ప్రతి సంవత్సరము మా యొక్క సుజాత్ నగర్ పంచాయతీ మామూలుగా పంచాయతీ కింద ఉన్నప్పుడు ఎన్ఆర్జీసీ వంద రోజుల పనులు ఉండేటి. ఆ రోజున జూన్ నెల నుంచే మొత్తం ఈ కాలువలో సిల్టును తీసేసి క్లీన్ చేసేటువంటి వాళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు మాత్రమే మెయిన్ మెయిన్ కాలువలు కూడా కొన్ని చోట్ల మాత్రమే ప్రభుత్వ అధికారులు క్లీన్ చేసి నీళ్లు వదిలేటువంటి స్థితి. ఏదైతే ఈ రెండు నెలల క్రితమే కార్పొరేషన్లో కలిపారో ఆ రోజు నుంచి ఎన్ఆర్జీసీ పనులు చేయలేదు. ఈ రోజున చూస్తే కాలువలన్నీ కూడా ఇగో ఇలాగే అసలు నీళ్ళు ఏదో నిలబడుతున్నాయి తప్ప నీళ్లు ముందు కదిలిపోయేటువంటి స్థితి కనబడట్లేదు. అందు అందు గురించి ఇగో ఇలా మొత్తం చూడండి, చెత్త చెదరం ఇలా నిండు ఉంది అనమాట.
చూపించండి అటు.
చెరువు కాడ నుంచి మొదలు పెట్టుకుని ఇలాగే ఉంది. ఈ మేర కాలువ ఇలాగే ఉంటే ఇక పిల్ల కాలువలు ఎలాగా పోయేది ఎలాగా, తర్వాత రైతులకు నీళ్ళు అందేది ఎప్పుడు, వాళ్ళు దమ్ము చేసి నాటేసేటువంటి స్థితి కనబడట్లేదు. అందుగురించి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ కాలువలో సిల్టులన్నీ తీసేసి ఈ కాలువలో నీళ్లు మేన కాలువల నుంచి పిల్ల కాలువల నుంచి చివరి భూముల వరకు అందిల్లాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలా ప్రభుత్వం చెప్తుంది మేము రైతు ప్రభుత్వం అని, ఎంతో మనం కేటాయిస్తున్నాం అని చెప్పేసి సింగభూపాలి కూడా మూడు సంవత్సరాల క్రితమే దాదాపు ఎంత లేదన్న ఇరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పారు. కానీ ఈ రోజు వరకు అక్కడ సింగభూపాలెం చెరువు యొక్క కట్ట కుంగుబాటు అలాగే ఉంది. ఇలా కాలువలో సిల్టులు అలాగే ఉంది. మోరీల కాడ ఎక్కడ చూసినా కూడా దాని యొక్క ఛానళ్ళు బాగు చేసినటువంటి స్థితి కనబడట్లేదు. అందుగురించి ప్రభుత్వం మాటలు చెప్పడమే తప్ప చేతులకు వచ్చేటప్పుడు కల్లా కనబడట్లేదు. అందుగురించి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం స్పందించి ఈ కాలువలో ఉన్నటువంటి పూడిక తీయపోవటం వల్ల, తర్వాత చెత్త చెదారం, తర్వాత జంగిల్ కటింగ్ చేయటం వల్ల నీళ్లు చాలా నత్తనడకగా నడుస్తున్నటువంటి స్థితి ఉంది. ఇవాళ మూడో కాలువ, ఇది మెయిన్ కాలువ. మెయిన్ కాలువ ఏ ఇలాగా పోతుంటే చివరి భూములకు పోయేదాకా పిల్ల కాలువల నుంచి చివరి భూములకు నీళ్ళు అంది ఆ రైతులు దమ్ము చేసుకొని నాటేయాలంటే కనీసం తక్కువ తక్కువ పది రోజులు పడేటువంటి స్థితి ఉంది. ఇవాళ మనం నారు చూస్తున్నాం, అక్కడ ఆ నారు దాదాపు నెల దాటిపోయింది. అంటే ఇప్పుడు వాళ్ళకి నీళ్ళే అందలేదు. వాళ్ళు దమ్ము చేసి నాటు వేయాలంటే వాళ్ళకి ఇంకో పది పదిహేను రోజులు టైం పట్టేటువంటి స్థితి ఉంది. ఇట్లా ముదిరిపోయినటువంటి నారుని వేసిన తర్వాత రైతులకు రేపు దిగుబడి వచ్చేటువంటి స్థితి కూడా లేదు. అందుగురించి సింగభూపాలెం ప్రాజెక్టుకి దాదాపు మూడు నాలుగు సంవత్సరాల క్రితమే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు దాకా చివరి భూములకు నీళ్లు కానీ లేకపోతే మెయిన్ కాలువ నుంచి నీళ్లు కానీ పోయేటువంటి స్థితి లేదు. ఇటు కాలువలు బాగా కాలేదు, చెత్త చెదారం బాగా కాలేదు, మోరీల కాడ ఉన్నటువంటి రేకులు అవన్నీ కూడా సిల్టు తీసేటువంటి మన ఇది కూడా ఛానల్ కూడా బాగలేనటువంటి స్థితి కనపడుతుంది. రైతులు ఎంత మొత్తుకున్నా కూడా ఈ ప్రభుత్వం కానీ ఐబీ అధికారులు కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.
దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు అయితే అయింది. కానీ రైతులు మాత్రం ఈ రోజు వరకు ఈ సింగభూపాలెం ప్రాజెక్టు కింద పుస్తకంగా నీళ్లు పోయి మంచిగా పంట పండుతుంది అనేటువంటి ఆలోచన లేకుండా జరుగుతున్నటువంటి స్థితి ఉంది. అందుగురించి ఐబీ అధికారులు, ప్రభుత్వం వాళ్ళు తక్షణమే అందుకొని ఈ సిల్టు తీపిచ్చేసి ఛానల్ అన్నింటినీ కూడా బాగు చేసి జంగిల్ కుట్టం కూడా తీపిచ్చేసి చివరి భూములకు నీళ్లు అందించేటట్టు చేస్తే తప్ప ఈ యొక్క రెండు మూడు రోజుల్లో కాకపోతే ఈ యొక్క పంటని సింగభూపాలెం ప్రాజెక్టు కింద రైతులు పండించేటువంటి స్థితి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున ప్రభుత్వం మాట్లాడుతుంది మేము మొత్తం రైతు ప్రభుత్వాన్ని, కానీ ఈ రోజు అధికారులు అడిగితే మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, డబ్బులు కేటాయించలేదు అనేటువంటి మాట చెప్తున్నారు. అంతకంటే ముందు గతంలో ఈ యొక్క సుజాత్ నగరు పంచాయతీల కింద ఉన్నప్పుడు ఎన్ఆర్జీసీ అని చెప్పేసి నిధుల కింద మన జూన్ నెల నుంచే పూడికలన్నీ తీపిచ్చేసి దాని తర్వాత ఉన్నటువంటి ఛానళ్ళ కాడ కానీ మోరీల కాడ కానీ కొద్ది గొప్ప సిల్టుని ఈరోజు రోజున ప్రభుత్వం వాళ్ళు అధికారులు తీయించేటువంటి స్థితి. ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు నెలల క్రితమే దీన్ని కార్పొరేషన్లో కలిపేశారు. కార్పొరేషన్లో కలిపేసిన తర్వాత ఇవాళ ఎన్ఆర్జీసీ వంద రోజుల పనులు ఇక్కడ జరగలేదు. దాంతో కాలువలన్నీ కూడా పూడికలు అలాగే ఉన్నటువంటి స్థితి ఉంది. ప్రభుత్వం కూడా కేటాయించలేదు. కానీ ఆ రోజున చెప్పింది ఏంటంటే మనం గినక కార్పొరేషన్లు కలిస్తే ఫండ్ బాగొస్తుంది, అభివృద్ధి జరుగుద్ది అని అన్నారు. కానీ ఇక్కడ కూలీలు నష్టపోయారు, ఈ రోజున రైతులు కూడా నష్టపోతున్నటువంటి స్థితి కనబడుతుంది. అందుగురించి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ కాలువలో పూడికలు తీసి చెత్త చెదారం అన్ని తీసేసిన తర్వాత ఛానళ్ళన్నీ కూడా బాగు చేసి చివరి భూములకు నీళ్లు అందించాలని చెప్పేసి మేము తెలంగాణ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఇంకేమైనా మాట్లాడతారా సార్ మీరు?
మన నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే మనోడు అంటే ఒక చూసి కరెక్ట్ వాట్సాప్ రాని
ఇద్దరు ముగ్గురు మాట్లాడాలి.
ఎందుకంటే లైవ్ కదా సార్, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది.
లైవ్ లైవ్లో పోతుంది ఇది, వేరే వాట్స్ మాట్లాడకు.
ఓకే ఓకే. నేను రైతు సంఘం.
ఉమ్, చెప్పు.
కౌలు రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు చెప్పు.
ఓకే ఓకే.
కౌలు రైతు
సుజాతనారాయణ చెప్పచ్చు.
అన్నీ చెప్పు.
దగ్గర పెట్టుకోండి.
దగ్గర.
సుజాతనగర్ మండలం. నా పేరు నలగొప్పులయ్య, కౌలుదారి సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుని నేను. దాదాపు నేను ఇరవై ఎకరాలు వరి సాగు చేస్తా రైతుని. మాతో పాటు అనేక మంది కౌలుకి తీసుకొని భూములు సాగు చేయటం జరుగుతుంది చెరువు కింద. చెరువు విస్తీర్ణం పన్నెండు వందల యాభై ఎకరాలు విస్తీర్ణం కాల చెరువు చింగోపాలెం ప్రాజెక్టు. వైరా చెరువు తర్వాత చింగోపాలెం ప్రాజెక్టు అతి పెద్దగా ఉన్నది. ఈ చెరువు కింద రెండు వేల ఐదు వందల ఎకరాలు వరి సాగు చేసే భూమి ఉన్నది, మాగాణిగా ఉంది భూమి. ఈ చెరువుకి ఒకటో నెంబరు, రెండో నెంబరు, మూడో నెంబరు, అంజనాపురం కాలువ, నాలుగో నెంబరు కాలువ, నాలుగు కాలువలు మెయిన్ కాలువలు ఉన్నాయి. ఈ కాలువలు ఇంతవరకు చిల్టు తీయకుండా చాలా ఇరిగేషన్ అధికారులు చాలా బద్ధకంగా వ్యవహరిస్తున్నారు. చెరువు ఇరవై ఒకటో తారీఖున, జులై ఇరవై ఒకటో తారీఖున చెరువు అలుగుపట్టడం జరిగింది. నార్లు ముందెత్తుకునే రైతులు నార్లు పోసుకున్నారు. నెలలు రెండో నెల అయింది నార్లు పోసుకొని. కాలువలు అధికారికంగా ఇప్పలేదు. జంగిల్ కటింగ్ కానీ కాలువలలో చిల్టు కానీ ఇంతవరకు ఏమాత్రం కూడా తీయలేదు. అధికారులు అడిగితే మాకు నిధులు లేవు, మేము తీపేయలేము, మీరు ఎవరికైనా చెప్పుకోండి, మాకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు ఏ గారు కానీ డి గారు కానీ చెప్పడం జరిగింది. రైతులకి సమాధానం చెప్పవలసిన బాధ్యత మాకు లేదు, మాకు పైనుంచి డబ్బులు రావట్లేదని చెప్పారు. ఈ రోజున రైతాంగం మొత్తం కాలువలు మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. మరి ఆగస్టు పదిహేను కల్లా నాట్లు కాకపోతే మరి పంట దిగుబడి ఎలా వస్తుంది? నెల రోజుల లోపు నారే నాటేయాల రైతాంగం. తెలంగాణలో కొన్నిసార్లు ఇప్పుడు నాట్లేసి మందులు ఒకటోసారి రెండోసారి మందు వేసుకోవడం జరిగింది. కానీ సింగభూపాలెం ప్రాజెక్టు కింద సాలు దుక్కులు దున్నే పరిస్థితులలో ఉన్నారు ఇవాళ రైతాంగం మొత్తం కూడా. నార్లేమో నలభై రోజులు నార్లని, దమ్ములకేమో నీళ్ళు లేని పరిస్థితి. చెరువు నిండి అలుక్కి వాగులలో నీళ్లు పోతున్నాయి తప్ప పంట పొలాలకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రైతుకి అనేకమైన కష్టాలు ఎదుర్కొంటుండు సుజాతనగర్ మండలంలో. మందు కట్ల కొరత, ఇటు నీళ్ళకు కూడా కొరత వచ్చే పరిస్థితి ఉంది కొరత ఉంది. ఇటు నీళ్ళ కోసం బాధపడి, మందు కొట్ల కోసం బాధపడి, వడ్లు అమ్ముకునేటప్పుడు వడ్లు అమ్ముకునేటప్పుడు బాధపడి అనేకమైన ఇబ్బందులు రైతు పడుతుండు. ప్రభుత్వం ఏమో మేము రైతే రాదని చెబుతుంది ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం. ఖచ్చితంగా రైతు వైపు చూడటానికి ఎలాంటి అవకాశాలు లేవని నేను ఇవాళ రైతాంగానికి కనిపిస్తుంది. దీన్ని ఖచ్చితంగా కింద ఖచ్చితంగా రైతులు గుర్తించి, ఇకనైనా గుర్తించి రేపు నుంచి ఈ నాలుగు కాలువలు ఖచ్చితంగా చిల్టు తీసి ఈ వారం రోజుల లోపు రైతులకి నీళ్లు అందకపోతే ఈ నాట్లేసినా కూడా సుఖం లేదు. ఈ సింగభూపాలెం ప్రాజెక్టు కింద ఉన్న రైతాంగానికి నష్టం జరిగితే తెలంగాణ రాష్ట్రం రైతులు అందరికీ కూడా నష్టం జరిగినట్టు అని.